హలో అండి, అందరికి నమస్కారం. ఈరోజు అయితే కలెక్షన్ అయితే మామూలు కలెక్షన్ అయితే కాదండి. నేను కూడా ఫస్ట్ టైం చూస్తున్నాను. అంటే మీ అందరూ చూసే ఉంటారు. యాక్చువల్గా మనం తేవడం ఫస్ట్ టైము, అదేవిధంగా నేను కూడా చూడడం ఇది ఫస్ట్ టైమేనండి. చాలా గ్రాండ్గా ఉన్నాయి శారీస్, అసలు ఎంత బాగున్నాయంటే ఎంత చెప్పినా తక్కువే అండి. మీకు ఇది నేను రియల్గా వాటి ప్రైజెస్తో సహా నేను చూపిస్తాను, ట్యాక్స్తో సహా. ఈజీ టు ఈజీగా 10K నుంచి 12K price ఉన్నటువంటి శారీస్ అండి. సో ఇవన్నీ కూడా mungarankadaసారీ కలెక్షన్, mungarankadaసారీ కలెక్షన్ అండి. ఇదంతా కూడా మనకి మీనా వీవింగ్ వచ్చేసింది, రంకాడా డిజైన్స్. పైన ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి మూంగా డోలా ఫ్యాబ్రిక్ వస్తుందండి. శారీ వచ్చేటప్పటికి ఈ మాదిరి వస్తుంది, బెనారసి బ్లౌజ్ వస్తుంది, ప్యూర్ బెనారసి బ్లౌజ్ వస్తుంది. అదేవిధంగా మీకు ఇది వచ్చేటప్పటికి మీకు శారీ పళ్ళు పాట అండి, హెవీ టాజల్స్ వస్తాయి. శారీ పళ్ళు పాట వచ్చేటప్పటికి ఈ మాదిరి వస్తుంది. సో చాలా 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 ఎక్స్ట్రాడినరీగా ఉందండి కలెక్షన్. నేను కూడా ఇది ఫస్ట్ టైం చూడడం అండి. నేను ఇంతవరకు ఈ కలెక్షన్ అయితే ఈ రోజుకి నేను చూడలేదు, ఎందుకంటే ఇంత బాగుంటుంది అనుకోలేదు. అసలు ఎంత బాగున్నాయి అంటే అంత బాగున్నాయి, ఎంత చెప్పినా కూడా తక్కువే అండి ఈ శారీస్ గురించి. సో ప్యూర్ ఒరిజినల్ క్వాలిటీ అండి, మీకు క్వాలిటీలో మాత్రం ఎటువంటి రాజీ లేదు. సో నా దాకా రావడానికి టైం పడుతుందండి, కొంచెం నా దాకా ఏదైనా ప్రోడక్ట్ రావడానికి తప్పదండి, టైం పడుతుంది, కొంచెం వెయిట్ చేయాలి. మీకు విత్ రీజనబుల్ ప్రైజెస్లో వస్తాయి. అండ్ ప్యూర్ mungarankadaసారీ కలెక్షన్ అండి. ప్రైజింగ్ వచ్చేటప్పటికి 3200 విత్ ఫ్రీ షిప్పింగ్ అండి. జస్ట్ ఒక 10 శారీస్ ఉన్నాయి. సో ప్రైజింగ్స్ అన్నీ కూడా నేను చూపిస్తాను, ఏ ప్రైస్ ఏంటనేది కూడా చూపిస్తాను. వాంటింగ్ ఉన్న వాళ్ళు ఫాస్ట్గా బుకింగ్స్ అనేది చేసుకోండి. 3200 అండి ప్రైజింగ్ వచ్చేటప్పటికి. మీకు నేను లైవ్లో వీటి ప్రైజింగ్స్తో సహా చూపిస్తానండి. ఇదిగోండి. సో ప్రైజింగ్స్ నాకు కస్టమర్ పెట్టారనమాట పర్టిక్యులర్గా, ఇలాంటిది ట్రై చేయండి మేడం మాకు కావాలి అని. నమ్మరు, నేను వీడియోలో నేను తనకి 5 శారీస్ తీసుకున్నారండి. సో 5 శారీస్ తీసుకున్నారు, అంత బాగుంది కలెక్షను. అండ్ ప్రైజింగ్ కూడా వచ్చేప్పటికి మీకు దగ్గర దగ్గరగా ఆఫర్లోనే వాళ్ళకి 13K దాకా ఉంది. సో మీరు చూసుకోవచ్చు, ఈ శారీస్ అన్నీ ఉన్నాయి, నేను చూపిస్తాను. అంటే డిజైన్స్ని బట్టి నాకు నచ్చిన డిజైన్స్ నేను తెచ్చుకున్నాను అట్లాగా. సో మూంగా డోలా విత్ రంకాడా శారీ కలెక్షన్ అండి, ప్యూర్ ఒరిజినల్ రంకాడా. అండ్ బ్లౌజ్ అనేటప్పటికి మనకి ఈ శారీకి ఈ విధంగా బ్లౌజ్ అనేది ఇచ్చారు. శారీ వచ్చేటప్పటికి ఇలా వస్తుంది, గ్రే కలరు. ఇప్పుడు నేను పిక్లో చూపించాను కదండి, సేమ్ శారీస్ అనమాట. పిక్లో చూపించాను కదా సేమ్ శారీ. అండ్ ఇది వచ్చేసరికి ప్యూర్ బనారసి బ్లౌజు ఇలా వస్తుంది, హ్యాండ్స్కి ఇలా ఇచ్చారు బార్డరు. అండ్ శారీకి వచ్చేటప్పటికి మంచి black and pink colour combination అండి. సో ఇట్లా వస్తుంది మీకు శారీ అనేది. ఇందులో మేము చెప్పేది ఏం లేదండి, అబద్ధం ఏం లేదు, ఇంకేం లేదు, ఒరిజినల్ క్వాలిటీనే. మిస్టేక్ శారీస్లో వస్తాయి కాబట్టి ఇంత వర్తబుల్ వస్తాయి. వాళ్ళు ఏంటంటే పీస్ టు పీస్ కాస్ట్ అదే సేల్ చేసుకుంటారు కదా షాప్స్లో, మెయింటెనెన్స్ అన్నీ వేసుకుంటారు కాబట్టి ప్రైస్ అనేది ఎక్కువ ఉంటుంది. సో మన దగ్గర రీజనబుల్ ప్రైస్. తట్టు మనకి ఇలా చిన్న చిన్న మిస్టేక్స్ రాబట్టి ఈ ప్రైజింగ్కి వచ్చాయి. అండ్ మంచి వీవింగ్ అండి, ఎంత బాగుందో వీవింగ్. అండ్ బ్యాక్ సైడ్ కూడా చూద్దరు కానీ సూపర్గా ఉందండి, అసలు రఫే తెలియటం లేదు, చాలా ఎక్స్ట్రాడినరీగా ఉంది కలెక్షన్. 3200 అండి ప్రైజింగ్ వచ్చేటప్పటికి. ప్యూర్ ఒరిజినల్ మనకి రంకాడ, mungarankadaసారీ కలెక్షన్. ఇది వచ్చరికి అక్కడక్కడ చిన్న మిస్ప్రింట్స్ ఉన్నాయి ఈ శారీకి. ఇది వచ్చరికి ఆఫ్ వైట్ అండి. ఫస్ట్ చూపించిన శారీ లాంటిది 2 పీసెస్ అయితే తీసుకున్నాను నేను, ఎందుకంటే దీనికి అంత డెప్త్ ఉంది. మల్టీ మీనా ఇచ్చారండి బార్డర్ విత్ రంకాడా డిజైన్ అయితే వచ్చింది. ఇది పళ్ళు పాట అనమాట. మనకి ఆఫ్ వైట్ చీకు కలర్ అంటాం కదా, ఆ కలర్. ఇంతవరకు ఈ శారీస్ తీసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే హ్యాపీగా బై చేసుకోండి. ఎందుకు అంటే ఇదంతా కూడా 10,000 అబవ్ ఉండేటటువంటి శారీస్. ఇది పళ్ళు పాట అండి, ఇది బ్లౌజు, ఇది శారీ ఆల్ ఓవర్. ఎంత బాగుంది అంటే అంత బాగుందండి. వెయిట్ ఉంటుందా అంటే కొంచెం వెయిట్ ఉంటుందండి. క్లాత్కి మరి డెప్త్ ఉంది, క్లాత్లో అంత డెప్త్ ఉందండి, అంత బాగుంది క్లాత్. ఇది వచ్చరికి గ్రీన్ కలర్ అండి మనకి. ఇది పళ్ళు పాటు. సో ఇది గ్రీన్ కలర్ మల్టీ మీనా వచ్చేసింది చూసారా ఎంత బాగున్నాయి, విత్ రంకాడాస్ అనమాట. ప్యూర్ ఒరిజినల్ mungarankadaసారీ కలెక్షన్ అండి. వీటి ప్రైజింగ్ వచ్చేటప్పటికి 3200 అండి. And most beautiful and heavy రంకాడా శారీస్ చూపించేస్తాను మీకు. బ్యూటిఫుల్ అండి, హెవీ హెవీ డిజైన్ అనమాట. ఇది మనకి మంచి golden yellow and orange mixed colour with రంకాడా all over Meena వచ్చేసింది మనకి శారీ అంతా కూడా. సో ఇది వచ్చరికి బ్లౌజ్ అనేది ఇలాంటి బ్లౌజ్, బెనారసీ బ్లౌజ్ అయితే ఇచ్చారు. శారీలోనే ఇలాగా స్టిచ్చింగ్ చేసి ఇచ్చేసారండి మనకి, ఇలా విడిగా ఇచ్చారనమాట. బార్డర్ ఉందా లేదా అంటే ఇదే బార్డర్ ఇచ్చారండి మనకి శారీలోకి, ఇదే బార్డర్ ఇచ్చారు. ఈ బార్డర్ రాలేదు, నార్మల్ బార్డరే ఉంది. సో ఇది వచ్చరికి మీకు పళ్ళు పాటు హెవీ డిజైన్ అండి. 3300 అండి. ఒక 100 ఎక్స్ట్రా ఇవి అంతే. ఎందుకు అంటే మొత్తం అన్నీ ఇదే పెట్టాలి ప్రైజు, కానీ నేను అది సింపుల్గా ఉంది కాబట్టి ఒక 100 అనేది తగ్గించేసాను, ఎందుకంటే మీరు కూడా ఇబ్బంది వద్దు అందుకని చెప్పేసి తగ్గించాను. మంచి బ్లూ కలర్ అండి, విత్ సేమ్ ఇలాగే పింక్ కలర్ బ్లౌజ్ అనేది ఇదే బ్లౌజ్ అయితే ఇచ్చారు. శారీలోకి అటాచ్ అయ్యి వచ్చేసింది మనకి బ్లౌజ్ అనేది. హ్యాండ్స్కి బార్డర్ వచ్చిందంటే రాలేదు, మీకు ఇదే బార్డర్ కావాలంటే కట్టు చెంగులో బార్డర్ అనేది వేసుకోవచ్చు. ఇది చాలా ప్రైజింగ్ ఉందండి, మీకు లైవ్లో చూపిస్తాను నేను. చాలా ప్రైజింగ్ ఉంది శారీస్, చాలా ప్రైజింగ్ ఉందండి. 13K ఉంది శారీ ప్రైస్. ఏమా ఆల్ ఓవర్ అయ్యి 2నే ఉన్నాయా?
ఆ!
2 కాదు 3 ఉన్నాయా? కింద ఉంది సాటిన్ ఉంది కదా,
ఇది వేరే డిజైన్.
వేరేది సాటిన్ కాకపోతే.
ఆ!
ఇది వచ్చేసప్పటికి లావెండర్ అండి. యాక్చువల్గా ఇది మనం దీనిలో పెట్టాలి, సాటిన్ శారీస్లో పెట్టాలి. సో ప్యూర్ గాజీ సాటిన్ విత్ రంకాడా అండి. 3500 లావెండర్ కలర్, సూపర్గా ఉంది కలర్ కాంబినేషన్ అనేది. పర్పుల్ కలర్ బ్లౌజ్ అనేది ఇచ్చారు మీకు, సాటిన్ బ్లౌజ్ అయితే ఇచ్చేసారు. 3500 అండి ప్రైజింగ్ వచ్చేటప్పటికి. సింగిల్ పీసెస్ are available అండి.
సో మనకి రంకాడాలో ఇదిగోండి, ఇది ఒక డిజైన్. అసలు ఎంత బాగున్నాయి ఏంటండి బాబు, ఎంత బాగున్నాయి అంటే అంత బాగున్నాయి. ఇది బ్లౌజు. అండ్ మనకి శారీ వచ్చేటప్పటికి pastel blue colour with Meena అండి. ఇదంతా జరీనే, మీనా వివింగ్ చాలా బాగా ఇచ్చారు. ఒక్కసారి చాలండి ఇట్లా ఏదైనా అకేషన్స్కి వేర్ చేయడానికి. ఇది జ్యోతుల design. So beautiful green colour అండి, విత్ వల్లి డిజైన్ అయితే వచ్చేసింది మీకు. అండ్ బ్లౌజ్ అనేది మీకు బెనారస్లో పింక్ కలర్ బ్లౌజ్ అయితే ఇచ్చారు. ఇలా అటాచ్ అయ్యి వచ్చింది శారీకి బ్లౌజు. డిజైన్ వచ్చి ఒకసారి ఓపెన్ చేయండి. డిజైన్ వచ్చేటప్పటికి ఈ మాదిరి ఇచ్చారండి డిజైన్. ఇది బ్లౌజు చాలా బాగా ఇచ్చారు బ్లౌజ్ కూడా. 3200 అండి, all over India free shipping. మీరు ఇంకా ఇంకా ఎక్కువ ప్రైస్కే తీసుకుని ఉంటారు నాకు తెలిసినంత వరకు ఈ శారీస్ అనేది. సో చాలా లీస్ట్ ప్రైజింగ్ అయితే వచ్చింది. Beautiful black with pink colour అండి. సో సూపర్గా ఉంది, బ్లాక్ అండ్ పింక్ విత్ మీనా అయితే వచ్చేసింది. రంకాడా అండి, బ్యూటిఫుల్ రంకాడా, మూంగా డోలా విత్ రంకాడా శారీస్ ఇవి. ఇవి డోలా రంకాడా శారీ, ఇవి డోలాలో రంకాడా శారీస్. సో మీకు ఐడియా ఉంది కదండి, ఇది మూంగా డోలా, మూంగా డోలా విత్ రంకాడా అండి. ఇది వచ్చేప్పటికి రంకాడా శారీస్, మనకి డోలాలో రంకాడా శారీస్. ఇవి కూడా తక్కువేం లేదండి, సేమ్ రెండు ఒకటే, ఒకే ప్రైస్ ఒకే నేమ్ చెప్పి పెట్టచ్చు. కానీ మీకంటూ ఒక ఐడియా ఉండాలి కదండి, తీసుకున్నా తీసుకోకపోయినా ఒక ఐడియా ఉండాలి. మీకు కూడా ఎక్కడ ఏం చెప్తున్నారో తెలియట్లేదు. ఒక్కొక్క చోట ఒక్కొక్క ప్రైస్ అనేది, ఒక్కొక్క చోట ఒక్కొక్క నేమ్ అనేది వస్తుంది. బట్ వీటి ఒరిజినల్ నేమ్స్ అనేది నేను ఇవాళ చెప్తున్నాను. ఇది వచ్చరికి ఒరిజినల్ రంకాడా అండి, అది మూంగా రంకాడా, రెండు కూడా ఈక్వలే. సో బ్యూటిఫుల్ రంకాడా శారీస్ అండి విత్ పొజిషన్స్ అన్నమాట. సో బ్యూటిఫుల్గా ఉంది, golden cream and green colour combination. Blouse కూడా మంచిగా మ్యాచింగ్ బ్లౌజే ఇచ్చారు. ప్రైజింగ్ వచ్చేటప్పటికి మనకి 2999 అండి. సో ఈ పింక్ శారీ నుంచి ఇది 3000 అండి. ఇది కూడా మీకు 3000. ఇది కూడా మీకు వచ్చేటప్పటికి ఇది జార్జెట్ ఫీల్ ఉందండి. ఫ్యాబ్రిక్ నాకు ఐడియా లేదు, సో ఇది నేను పక్కన పెట్టేస్తున్నాను. బట్ మాకు ఇందులో వచ్చినటువంటి శారీనే ఇది. షాప్లో రేపు నేమ్ కనుక్కున్న తర్వాత సేల్ చేస్తానండి, తెలియకుండా సేల్ అయితే చేయను. ఇది జార్జెట్లా అనిపిస్తుంది, బట్ అడుగుతాను, అడిగి చెప్తాను. అండ్ ఇది ఒకటండి, 3000 only, only for the price of 3000 అండి. పిస్తా గ్రీన్, ఎల్లో, మనకి పెసర గ్రీన్ అలా వచ్చింది అనమాట కాంబినేషను. మనకి ఇలా వచ్చేసరికి పళ్ళు పాట అనేది ఈ మాదిరి వచ్చింది. ఇది పళ్ళు. సో బ్యూటిఫుల్ ప్యూర్ మనకి రంకాడా శారీ కలెక్షన్ అండి. ఇది బ్యాక్ సైడ్ మొత్తం వీవింగ్ ఇలా వచ్చేసింది. అండ్ బ్లౌజ్ అనేది మీకు మంచిగా మ్యాచింగ్ బ్లౌజ్ అయితే ఇచ్చేసారు. ఇది బ్లౌజ్.
ఎక్కువ ఎక్స్ప్లెయిన్ చేయలేకపోతున్నానండి, ఎందుకంటే ఎక్కువ మాట్లాడుతుంటే నాకు ఆ త్రోట్ ఇన్ఫెక్షన్, ఆ నొప్పి అనేది, ఆయాసం అనేది ఎక్కువైపోతుంది. సో అందుకని లిమిట్గానే మాట్లాడుతున్నాను, నెమ్మదిగా చెప్తున్నాను. వీడియో పూర్తిగా వినండి. ఇక్కడ వరకు ప్యాచెస్గా వచ్చింది అనుకోవద్దు, ఎందుకంటే మనకి నడుం సైడ్ చుట్టుకొలత దాకా ఇలా బార్డర్ వస్తుంది. అదర్వైజ్ నడుం సైడ్ నుంచి కూడా గ్యాప్గా ఇచ్చారనమాట మనకి. సో చాలా బాగున్నాయి. వీటి ప్రైజింగ్ వచ్చేటప్పటికి 3000 అండి. Only for the price of 3000. 3000లో 3 శారీస్ ఉన్నాయండి. 32లో చాలా శారీస్ ఉన్నాయి. అండ్ 35లో కూడా 2 శారీస్ ఉన్నాయి. యాక్చువల్గా 35లో అన్నీ నేను సేల్ చేసేసాను. విషయం ఏంటి అంటే సేల్ అయిపోయినాయి అనమాట. ఎస్పెషల్లీ నేను ఆర్డర్స్ మీద సేల్ చేసినటువంటి శారీస్ చాలా బాగున్నాయి. కలెక్షన్ అయితే మాత్రం అదిరిపోయిందండి. సో ఇది మళ్ళీ నేను ఇంకొకసారి మీకు చూపిస్తాను వీడియోలో. ఇదిగోండి చూస్తున్నారు కదా, ఇవన్నీ అన్నమాట. ప్రైజింగ్ వచ్చేటప్పటికి పిచ్వై ముంగా సిల్క్ శారీ అండి. మనకి డ్రంకాడ్ అంటాం కదా, సేమ్ శారీస్ అన్నమాట ఇవన్నీ కూడాను. వీటిలో ఏమైనా కావాలి అంటే కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేసుకోండి. లిమిటెడ్ పీసెస్ మాత్రమే ఉన్నాయి. జస్ట్ మనం ఏదో కొంచెం కొంచెమే క్వాంటిటీ తెచ్చుకుంటామండి. నేను మరింత తెచ్చుకోలేను, అంత ప్రైజెస్ కూడా పెట్టుకోలేను కాబట్టి ఎక్కువ ప్రాఫిట్ పెట్టుకుంటే ఎక్కువ శారీస్ తెచ్చుకుని అన్ని రకాలు చూపించుకుంటానండి. తక్కువ మార్జిన్ చేసుకునేటప్పుడు కొన్ని కొన్ని తెచ్చుకుంటాను, సేల్ చేసుకుంటాను, అవసరమైతే మళ్ళీ తెచ్చుకుంటాను. సో కంగారు ఏం లేదు. మన కోసం ఆగేవాళ్ళు డెఫినెట్గా మన కోసం అనేది వెయిట్ చేసేవాళ్ళు కస్టమర్స్ చాలామందే ఉన్నారు. మనం తెచ్చేదాకా కలెక్షన్ కావాలనుకున్న వాళ్ళు ఎస్పెషల్లీ అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక మిస్ చేసుకోకుండా ఈ కలెక్షన్ అనేది తీసుకోండి. ఇది వచ్చరికి సాటిన్ అనమాట. మనకి రంకాడా సాటిన్ సూపర్గా ఉందండి శారీ. అసలు ఎంత బాగుందంటే అంత బాగుంది. మొత్తం మీనా వీవింగ్ శారీ అంతా. ఎవరు తీసుకుంటారా అని ఇవి కూడా అంతే అద్దరిపోయినాయి అసలు శారీస్ అయితే మాత్రం సూపర్గా ఉన్నాయండి. విత్ రీజనబుల్ ప్రైజెస్లో బెస్ట్ కలెక్షన్ 3300 అండి ఈ శారీస్ వచ్చేటప్పటికి 2 శారీస్. అండ్ ఇవన్నీ కూడా 3200 అండి. 35లో సాటిన్ శారీ ఒకటే ఉంది. అండ్ 3000లో 3 శారీస్ అయితే ఉన్నాయి. So thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.